ధనుస్సు రాశి వారికి నవంబర్ మాసంలో రెండవ పక్షం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఒక రకంగా మొదటి వారంలోనే కాస్త సంయమనం పాటించినా చాలు. ఎందుకంటే వీరికి కొంతమంది దుష్టుల సాంగత్యం ఉంటుంది. పాపం వ్యక్తిగతంగా మంచివారు వీరు. దుష్టుల సాంగత్యం వల్ల, అలాగే మంచి స్నేహితుల్ని పోగొట్టుకోవడం వల్ల, అంటే చెడ్డవాళ్ళ మాట విని లేదా ఓవర్ థింకింగ్ వల్ల ఒక మంచి మిత్రుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అటువంటి మిత్రుల్ని పోగొట్టుకోవడం వల్ల వచ్చేటువంటి నష్టం మీకు ఎక్కువగా కనబడుతుంది. జాగ్రత్త. మొదటి వారంలో కాస్త సామాన్య ఫలితాలు ఉన్నాయి. రెండో వారంలో చాలా మంచి అద్భుత యోగం. సామాన్య ఫలితాల్లో సమయపాలన లేకపోవడం, విద్య మీద కాస్త అశ్రద్ధ పెట్టడం, లేనిపోని వ్యవహారాలు తలదూర్చడం, లాటరీలకి జూదానికి దూరంగా ఉండకపోతే నష్టము, ఆ విషయం గమనించుకోండి. బట్ షేర్ మార్కెట్ అనుకూలంగానే ఉంటుంది. అలాగే పూచికత్తుగా సంతకాలు చేయడం, మన వాళ్లే అందరూ అనుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మొదటి వారంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. రెండో పక్షం నవంబర్ రెండో పక్షంలో మొదటి వారం సామాన్య ఫలితాలు, మరి రెండో వారంలో మీకు అద్భుతము, ఆనందకరమైనటువంటి శుభయోగాలు.